ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. ప్రస్తుతం భారత్ పాక్ దేశాల మధ్య భీకర యుద్ధం కొనసాగుతోంది. దేశ సరిహద్దు ప్రాంతాల్లో పాకిస్తాన్ సైన్యం దాడులకు పాల్పడుతూ ఉండగా భారత సైన్యం ధీటుగా తిప్పికొడుతోంది. పాకిస్తాన్కు ముచ్చెమటలు పట్టిస్తోంది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా కేవలం ఉగ్రవాద స్థావరాలపై మాత్రమే భారత్ దాడి చేసింది. అయితే పాక్ సైనికులపై కానీ పాక్ పౌరులపై కానీ ఎలాంటి దాడికి దిగలేదు. కానీ ఉగ్రవాదులకు తమకు సంబంధం లేదన్న పాకిస్తాన్ మళ్లీ తన వక్ర బుద్ధిని బయటపెట్టింది. ఉగ్రమూకపై భారత్ దాడి చేస్తే భారత సరిహద్దు ప్రాంతాలపై క్షిపణి, డ్రోన్ దాడులకు దిగుతోంది. ఈ క్రమంలోనే జమ్మూ కాశ్మీర్లో పాక్ జరిపిన దాడుల్లో ఒక తెలుగు జవాన్ వీరమరణం పొందాడు. మృతి చెందిన జవాన్ను మురళీ నాయక్గా గుర్తించారు. మురళీ నాయక్ స్వస్థలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సత్యసాయి జిల్లా గోరంట్ల మండలానికి చెందిన కల్లి తాండా. మురళీ నాయక్ తన తల్లిదండ్రులకు ఏకైక సంతానం. సోమందేపల్లిలోని విజ్ఞాన్ స్కూల్లో విద్యాభ్యాసం చేసిన వీర జవాన్ రెండు వేల ఇరవై రెండులో ఇండియన్ ఆర్మీలో చేరాడు. నాసిక్లో శిక్షణ పొంది జమ్మూ కాశ్మీర్లో విధులు నిర్వహించి తిరిగి పంజాబ్కు ట్రాన్స్ఫర్ అయ్యాడు. పంజాబ్లో పనిచేస్తూ ఉండగా భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో రెండు రోజుల క్రితం పంజాబ్ నుంచి జమ్మూకు విధుల నిమిత్తం వెళ్ళాడు. ఇక అక్కడ పాక్ కాల్పుల్లో వీరమరణం పొందాడు ఈ జవాన్. వీర జవాన్ మురళీ నాయక్ మరణ వార్త విని ఆయన కుటుంబ సభ్యులు గుండె లవిసేలా రోదిస్తున్నారు. దీంతో మురళీ నాయక్ ఉన్న గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తెలుగు జవాన్ మురళీ నాయక్ మృతి పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంతాపం తెలిపారు. సోషల్ మీడియా వేదికగా దేశం కోసం ప్రాణాలర్పించిన అమరవీరుడు మురళీ నాయక్కు నివాళులర్పించారు. ఆయన కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానంటూ సీఎం ట్వీట్ చేశారు. మంత్రి లోకేష్ కూడా మురళీ నాయక్ చూపిన ధైర్య సాహసాలు రాష్ట్రానికే గర్వకారణమంటూ మురళీ నాయక్ పార్థివ దేహానికి రాష్ట్ర ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిపిస్తామని, ఆయన కుటుంబానికి అన్ని విధాలా అండగా నిలుస్తామంటూ భరోసా కల్పించారు.